Mudragada Padmanabham గారు ఏమైపోయారండి పాపం, పెద్ద ఆయన కనపట్లేదు ఇటు ఎక్కడాను. మన ఎలక్షన్లో పాపం చాలా హడావుడి చేశాడు ఆయన. పిఠాపురాన్ని వంగ గీతను గెలిపించుకోవటం కోసం ఆయన పడ్డ కష్టాలండి అంతా ఇంత కాదండి. ఆహా, నేను ఆ ఎలక్షన్లో నేను ప్రచారానికి నేను తిరిగాను, అప్పుడు ఉన్నాను. అప్పుడు నా పత్రిక ద్వారా నేను యాజ్ ఎ బ్యూరోగా నేను ఆ ప్రచారానికి వెళ్ళినప్పుడు పాపం ఇతను వయసు మీద పడిపోయిన మంచి ఎండ విపరీతంగా తిరిగేసేవాడు అండి పాపం. ఆయన చాలా కసిగా తిరిగాడు. తిరగటమే కాదు, అతను సవాల్ కూడా చేశాడు, ఇక్కడ కానీ గీత ఓడిపోతే నా పేరు మార్చుకుంటాను, పద్మనాభ రెడ్డిగా పెట్టుకుంటాను అన్నాడు. అదే ఇంకోటి ఏంటంటే ఇక్కడ గీతగా నగ్గిస్తే ఇతను రాజ్యసభ పంపిస్తా అని చెప్పేసి జగన్ గారు హామీ ఇచ్చాడు. మరి అదో ఇదో ఏదో మొత్తం మీద పాపం చాలా కష్టపడ్డాడు, సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎక్కడున్నారు ఆయన, ఏం చేస్తున్నారు? అక్కడే ఉంటారు, ఆయన ఉన్న ఊళ్ళోనే ఉంటారు, కానీ యాక్టివిటీస్ ఏమీ లేవు. మొన్న పిఠాపురం నియోజకవర్గానికి జగనన్న వచ్చారు, కామెడీ కింగ్. పిఠాపురాన్ని కామెడీ చేశాడు కదా ఈయన వచ్చి. వచ్చినప్పుడు అందరూ ఉన్నారు, కన్నబాబు గారు ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, గీత గారు ఉన్నారు, పిల్లి బోస్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈయన లేడు, ఈయన రాలేదు. కొంతమంది అంటారు ఈయనకి పిలిపి వెళ్ళలేదంటారు, అంటారు పిలిపి వెళ్ళలేదు అని అంటున్నారు సుమా. నిజంగా పిలిపి వెళ్ళకపోతే దారుణం అండి. పాపం పెద్ద ఆయన అలా ఉపయోగించుకున్నారు కదండి ఎలక్షన్లోని, వాడుకున్నారు కదండి, ఇంటింటికి తిప్పారు కదా, ఎందుకు పిలిపి ఇవ్వలేదు? జగన్ గారు వస్తున్నారని చెప్పేసి ఎందుకు అతనికి సమాచారం ఇవ్వలేదు? పోనీ సమాచారం ఏమన్నా పోనీ ఇచ్చారంటే ఆ స్థాయి వ్యక్తి కాకుండా ఏదైనా చిన్న వ్యక్తులతో ఏమైనా ఫోన్ చేయించారా బహుశా, అదే చెప్పి చెప్పకుండా ఏదో చెప్పేలే అన్నట్టుగా అలాగని చేస్తే ఆయన కోపించి రాలేదా మరి తెలియదు, కానీ ప్రోగ్రానికి అయితే ఇతను రాలేదు. ఇంకొక టాక్ ఏంటంటే పిలుపు ఇవ్వలేదని ఒక టాకు, పిలిపిచ్చిన సరైన వ్యక్తితో కాకుండా ఏదో చిన్న చితక వ్యక్తితో ఫోన్ చేయించారని ఒక టాకు. మూడోది ఏంటంటే పిలుపు ఇచ్చినా ఇతను వెళ్ళలేదు. దీన్ని బట్టి అతను ఏమవుతుంది, ఇతనికి కూడా వైసీపీ మీద చిరాకు వచ్చేసింది. ఇంకెందుకు వచ్చిందిరా బాబు, అనవసరంగా కెలుక్కున్నాను నేను, ఇంట్లో ఉంటే పోయేదానికి, నన్ను ఎంతో పెద్ద ఆయనగా గౌరవించేవాడు పవన్ కళ్యాణ్ గారు, పెద్ద వ్యక్తిగా అభిమానించేవాడు, నన్ను పాడు చేసుకున్నాను, అనవసరంగా కెలుక్కున్నాను నేనని చెప్పేసుకుని ఇప్పటికీ ఇప్పటికీ మనం కూడా చెప్పాను, అంతకుముందు చెప్పాను ఒక డైలాగు, క్షవరం అయిపోతే వివరం వస్తుందని చెప్పేసి. ఇతను కూడా అలాగే వచ్చి ఉంటుంది. చాలా పెద్ద వ్యక్తి అండి, నాకు చాలా మంచి గౌరవం అతను అంటే నాకు చాలా ఆత్మీయుడు కూడా అతను. నేను ఈనాడులో ఉన్నప్పటి నుంచి నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళినా అతనితో మాట్లాడి రావటం నాకు అలవాటు. కాకపోతే మొన్న ఇతను తీసుకున్న నిర్ణయం చాలా బాధాకరం నిర్ణయం. సైలెంట్గా ఉంటే ఏమి లేకపోయేది, అనవసరంగా కెలుక్కున్నాడు ఇతను చెప్పాలంటే. ఇప్పుడు రాజకీయంగా ఇతను సన్యాసం తీసుకున్నట్టే. తీసుకోకపోతే ఏం చేస్తారు? రాజకీయంగా సన్యాసం లేదు, యాక్టివ్గా ఉంటే వైసీపీలో తిరిగితే ఏంటి, జగన్కే తిక్కలేనప్పుడు, దికాణం లేనప్పుడు ఇతనికి ఎక్కడి నుంచి వస్తుంది ఆ దికాణం? సో పద్మనాభం గారు ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే రిటైర్డ్ అయిపోయారు రాజకీయాల నుంచి. ఆయన పూర్తిగా శాశ్వతంగా బయటకు వచ్చేసినట్టు ఆయన ప్రశాంతంగా ఇంట్లోనే కూర్చున్నారు. పాపం మన జనసేన కుర్రోళ్ళు శాంతించారేమో ఈ మధ్యన ఆయన ఏం ట్రోల్ చేయట్లేదు. గతంలో అయితే బేభత్సంగా ట్రోల్ చేశారు, నాకు చాలా బాధ కలిగింది, పెద్ద వ్యక్తిని ఇలా ట్రోల్ చేస్తున్నారట అని చెప్పేసి. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం ట్రోల్ చేయట్లేదు, వదిలేశారు వాళ్ళు. ఎందుకు అంత అవసరం ఏముంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రేంజ్లో నిన్న మొన్న అతను పురస్కారం అందుకున్నాడు. మహాత్మా గాంధీ పుట్టినరోజు నాడు అన్ని పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభ పెట్టిన ఏకైక వ్యక్తిగా గుర్తింపు పొందాడు. అదే కాదు, ఇంకా అనేక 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 విషయాలు అతని పేరు ప్రపంచంలో మారుమోగుతున్న సమయంలో పద్మనాభం ఎక్కడ, పద్మనాభంతో పని ఏంటి మనకి, అందుకు వదిలేశారు మనకి. దీంతో ఇతను కూడా ఆయన అనుకున్నాడు, ఇంకా బాబు ఇంకా కొండను మనం ఢీకున్నారా బాబు, మనకి ఇంకా అంత సీన్ లేదని చెప్పేసి అతను ఇంటికే పరిమితం అయిపోయారు. పద్మనాభం గారు రాజకీయాల నుంచి దూరం అయినట్టే చెప్పాలి. Thank you.